ఇక కేటీఆర్ కు మళ్ళీ ఏసీబీ నోటీసులు. ఫార్ములా ఈ కార్ రేసు మరోసారి తెరపైకి, రేపు విచారణకు హాజరు కావాలని తాకీదులు. చౌకబారు రాజకీయాలకు ఇదొక నిదర్శనం. చట్టాన్ని గౌరవించే వ్యక్తిగా విచారణకు వస్తా, యూకేఈఎస్ఏ వెళ్లి రాగానే హాజరవుతా. ఫార్ములా ఈ నోటీసులపై కేసీఆర్ కేటీఆర్ స్పందన, కక్ష సాధింపునకే ఈ దుర్మార్గం, హరీష్ రావు వైఫల్యాల నుంచి తప్పించుకునేందుకే అని చెప్పేసి కవిత హరీష్ రావు కవిత ట్వీట్ చేసిండ్రు ఈ అంశం మీద. Right, B R S working president KTR కు ఏసీబీ నోటీసులు ఇచ్చింది. ఈ నోటీసుల వెనుక రేవంత్ డైవర్షన్ డ్రామా ఉన్నదనే అంశాలు అయితే తెర మీదకి వస్తా ఉన్నాయి. ఎందుకు డైవర్షన్ డ్రామా అంటే నేషనల్ హెరాల్డ్ కేసులో రేవంత్ రెడ్డి పేరు ఛార్జ్ షీట్లో ప్రస్తావించబడ్డది. ఛార్జ్ షీట్లో రేవంత్ రెడ్డి పేరు వచ్చింది. ఆ పేరు తప్పించుకునేందుకే రాహుల్ గాంధీ సోనియా గాంధీని కాదని రాహుల్ గాంధీ సోనియా గాంధీ కేసుల మీద స్పందించని రేవంత్ రెడ్డి ఆగమేఘాల మీద మోడీ దగ్గరకు పోయి మోడీని కలిసి వచ్చిండు. మోడీని ఎందుకు కలిసి వచ్చిండు అంటే ఈ నేషనల్ హెరాల్డ్ కేసు నుంచి తప్పించుకోవడానికి, అయ్యా మహాప్రభు నన్ను తప్పించండి అని చెప్పేసి దేహి అని చెప్పేసి బతిమలాడుకోవడానికి పోయిండు రేవంత్ రెడ్డి అనే ముచ్చట్లయితే మాట్లాడుకుంటా ఉన్నారు. ఇక ఈ అంశం తెలంగాణ జనాలు మర్చిపోవాలి. ఎట్లా మర్చిపోతారు? డైవర్షన్కు తెరలేపితే మర్చిపోతారు. ఒక డైవర్షన్ తోని ముందడుగు పోతేనే మర్చిపోతారు తప్ప ఇంకో అంశం లేదు అక్కడ. డైవర్షన్ చేయాలి. డైవర్షన్ చేయాలంటే ఎప్పుడో అయిపోయిన ఫార్ములా ఈ కార్ రేస్ అంశాన్ని అప్పుడు విచారణకు పిలిచిండ్రు. పిలిచిన తర్వాత అన్ని వివరాలు చెప్పిండ్రు. చెప్పిన తర్వాత ఈ అంశంలో కేటీఆర్ను మనం జైలుకు పంపించడానికి లేదు అని చెప్పేసి ఏసీబీ అధికారులు కుండ బద్దలు కొట్టిండ్రు రేవంత్ రెడ్డి ముంగట. ఇక్కడ మనమే బూమరాంగ్ అయితే అనవసరంగా జైలుకు పంపిస్తే అక్కడ జైలుకు పంపించే అంశాలు ఏమీ లేవు, కావాల్సుకుంటే సుప్రీంకోర్టును ఆశ్రయిస్తారు వాళ్ళు, మనమే చిక్కులలో పడతాం, ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొంటామనే వరకు నోరు మూసుకొని కూర్చున్నారు. ఇప్పుడు ఇంకో డైవర్షన్ లేదు. ఏమన్నంటే కాళేశ్వరం కమిషన్ నోటీసులు ఇచ్చింది కేసీఆర్కు, కాళేశ్వరం కమిషన్ నోటీసులు ఇచ్చింది హరీష్ రావుకు, విచారణ హాజరు కావాలన్నారు అని చెప్పేసి అంశాలు తెర మీదకి వచ్చినాయి. దీని తర్వాత ఇప్పుడు ఛార్జ్ షీట్ వేయకముందే ఈ అంశాలు బయటకు వచ్చినాయి. ఛార్జ్ షీట్ వేస్తారేమని భయపడే అంశాలను తెర మీదకి తెచ్చారు. ఇప్పుడు బయటకు వచ్చిన తర్వాత కూడా ఇటు ఇటు ఒకటి డ్యామేజ్ ఏంటంటే అందాల భామల డ్యామేజ్. అందాల భామలను ఒక వేశ్యలాగా చూసిందని మిస్ ఇంగ్లాండ్ పోయి అక్కడ ఇంటర్వ్యూ ఇచ్చింది. మళ్ళీ దాన్ని కూడా డ్యామేజ్ కంట్రోల్కు దిగుతారు. అదేందో నేను చెప్తా జర ముంగడికి పోయినాక. రైట్, ఇక్కడ డ్యామేజ్ కంట్రోల్ కోసం లేకపోతే డైవర్షన్ కోసం ఏసీబీ నోటీసులు అని చెప్పేసి కొత్త డ్రామాకు తెరలేపిండు రేవంత్ రెడ్డి అని చెప్పేసి. ఇది ఒక ఇన్సెక్యూరిటీ ఫీలింగ్, అభద్రతా భావము, ఇదొక ఏ పాలన అని చెప్పేసి దేవోత్తాయి పాలన అని చెప్పేసి డైవర్ట్ డైవర్షన్ పాలన అని చెప్పేసి హరీష్ రావు ట్వీట్ చేసిండ్రు. ఆయన ఇంకో ముచ్చట ఏంటంటే కవిత విడిపోతా ఉన్నది, కవిత దూరం జరుగుతా ఉన్నది, పార్టీ నుంచి బీఆర్ఎస్ పార్టీ నుంచి దూరం జరుగుతా ఉన్నదనే అంశాలు తెర మీదకి వచ్చినాయి కదా. వాటిని అన్నింటినీ మరి దూరం పోతారా పోరా అనేది సెకండరీ థింగ్. కానీ ఈ అన్నిటికీ ఈ అన్ని ఆలోచనలను పటాపంచలు చేసి ఒకవేళ నిజంగా కోపం ఉన్నదైతే ఈ ఏసీబీ నోటీసులు కేటీఆర్కి ఇస్తే దాని మీద స్పందించకుండా ఉండేది ఉండే.
కానీ స్పందించింది, ట్వీట్ చేసింది. రేవంత్ ఆ పాలన చేతగాక ఇట్లాంటి డైవర్షన్ పాలిటిక్స్కు తెరలేపుతా ఉన్నారని చెప్పేసి ట్వీట్ చేసింది. ఆయన హరీష్ రావు కూడా ఎప్పుడు కేటీఆర్కు వెన్నంటే ఉండా ఉంటాము, మొత్తం మీద ధర్మం గెలుస్తుంది, న్యాయం గెలుస్తుంది, సత్యమే వజయతే, ఎప్పుడు ప్రజల నమ్మకమే గెలుస్తుంది అని చెప్పేసి హరీష్ రావు కూడా ట్వీట్ చేసిర్రు. ఏమీ లేదు, ఛార్జ్ షీట్లో పేరు దాఖలైంది రేవంత్ రెడ్డి, దీన్ని జనాల నుంచి డైవర్ట్ చేయాలి. ఎట్లా ఛార్జ్ షీట్లో పేరు దాఖలైంది? విరాళాలు ఇప్పించిండట, విరాళాలు ఇయ్యాలని చెప్పేసి ఒత్తిడి చేసిండట. మామూలు ఒత్తిడి కాదు, విరాళాలు ఇయ్యాలి అని చెప్పేసి ఒత్తిడి చేసిండ్రట. ఆ ఒత్తిడి నేపథ్యంలో ఇప్పుడు వాళ్ళు వీళ్ళు కంప్లైంట్ చేస్తే ఈడీ ఛార్జ్ షీటు దాఖలు చేసింది, రేవంత్ రెడ్డి పేరు అలా ప్రస్తావించబడ్డది. ఈ దీని నుంచి డైవర్ట్ చేయడం కోసమే, ఈ దీని నుంచి డైవర్షన్ కోసమే రేవంత్ రెడ్డి ఇప్పుడు కేటీఆర్కు ఏసీబీ నోటీసులు అని చెప్పేసి పంపించిండ్రు. ఈ ఏసీబీ నోటీసులు ఏసీబీకి లేఖ రాసిండ్రు కేటీఆర్. ఇరవై ఎనిమిది తారీఖు నాడు లండన్ అమెరికా పర్యటనలు ఉండే, టూర్లు ఉండే, ఈ టూర్ల అనంతరము నేను విచారణకు హాజరవుతా, అది ముందుగానే షెడ్యూల్ అయిన ప్రోగ్రాం కాబట్టి చట్టం, న్యాయం, ధర్మం అంటే కంపల్సరీ మాకు నమ్మకం ఉన్నది, కంపల్సరీ హాజరవుతా అని చెప్పేసి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఏసీబీకి లేఖ రాసిండు. మరి ఏసీబీ ఏ విధంగా స్పందిస్తుందో మనం ముందు ముందు చూద్దాం. కానీ ఇట్లాంటి కక్షపూరిత రాజకీయాలు, ఇట్లాంటి డైవర్షన్ పాలిటిక్స్ ఎక్కడా చూడలేదని చెప్పేసి కొంతమంది విశ్లేషకులు మాట్లాడుకుంటా ఉన్నారు. ఈ అంశం ఇక్కడ కనబడతా ఉన్నది. ఇక ఇంకో అంశం ఇక్కడ చూడాలి.